डोळ्यानं पाहिणं रूप तुझे. आपण आरती झाल्यानंतर आपण काय करतो? एक श्लोक म्हणतो, घाली लोटांगण वंदीन चरण, डोळ्यानं पाहिन रूप तुझे. सांगासमध्ये बाबांनी सुद्धा सांगितलं की विश्वामध्ये आपण आहोत, आपल्यामध्ये विश्व आहे, तोच ईश्वर आहे. भगवान ईश्वर पंचमहाभूत आहे. आपण भगवंताला आपण दर्शन घेतो, कोण्या रूपाने घेतो? म्हणजे विश्व पंचमहाभूत. पंचमहाभूत म्हणजे भूमी म्हणजे जमीन, आकाश, वायू, जल, अग्नी असे पाच तत्वालाच.
तिने आपला पदर फाडून, रेशमी पदर फाडून आपल्या श्रीकृष्णाला बांधला. असं काही कथा कहाणी आलेल्या आहेत. आणि ऐतिहासिक कहाण्यामध्ये जर पाहिलं राजाच्या चरित्रामध्ये मी नेहमी सांगत असतो, परंतु पुनर्विमर्शन किंवा पुनरालोचन किंवा स्मरण म्हणून जर आपण ऐकायला काही हरकत आहे, तर असं इतिहासामध्ये देखील झालेलं आहे. हकीकतमध्ये इतिहासामध्ये आपल्या भारतामध्ये घडलेली घटना आहे. ते घटना म्हणजे पूर्व भारतामध्ये अखंड भारत होता. त्या काळामध्ये पाकिस्तान, बांगलादेश, अफगाणिस्तान नव्हतं, परंतु हे सगळे तिन्ही देश मिळून एक देश होता, अखंड भारत म्हणतात आताही पाहून तेव्हा. हे अखंड भारत असताना जे अलेक्झांडर नावाचा जे दुसऱ्या देशाचा राजा होता, त्या काळामध्ये लोकशाही नव्हती, राजेशाही, हुकुमशाही म्हणत त्याला. अशा काळामध्ये एकोनेकाला राजांना राज्य जिंकण्याकरता युद्ध करायचे लागत होतं. आता आपण कसं वोट टाकतो आणि राज्य हरवतो. आता आपण काल परवाच आपल्या राजाला, केसीआरला हरवून टाकलं वोट मताने आणि दुसऱ्या राजा आपण बसवला. परंतु त्या पूर्वी काळामध्ये तसं नसून लढाई करायची आणि लढाई अशी मागून किंवा चोरी लपून व्हायची नसेल, ते सांगायचे एकमेकाला की मी आज उद्या सकाळी दिवस निघता फलाण्या ठिकाणी, एक ठिकाणा नेमला जायचा आणि युद्ध करायचं. अशा काळामध्ये आपल्या भारतामध्ये पुरुषोत्तम नावाचा महापराक्रमी सम्राट राजा होता, महाबाहु बल.
ధ్యాన కేంద్రంలో కూడా గ్రంథ పారాయణం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఆ పారాయణం 12 వరకు అయింది. ఇప్పుడు 12 గంటల వరకు ఆరాధన చేసి వీళ్ళు ఫోన్లు చేస్తున్నారు, రండి రండి అని. అయితే సరే, సంతోషం, కొద్దిగా టైం తీసుకొని సుఖ ఫలప్రదాత, మీ పూజలు చేయండి, వ్రతాలు చేయండి, తీర్థక్షేత్రాలు దర్శించండి అని బాబా గారు మనకి ఎప్పుడు చెప్పాలి. మీ లోపల ఆత్మదేవుడు ఉన్నాడు, మీ ఆత్మనే మీరు ధ్యానం చేయండి. ఒకటే బాబా, అనంత విశ్వంలో మనం ఉన్నాము, మనలో విశ్వం దాగి ఉంది, అదే ఆత్మ ఈశ్వర రూపం. అన్నీ కనిపిస్తున్నాయి, కళ్ళు, ముక్కు, శరీరము, ఇంత అందమైన శరీరం మనకు కనిపిస్తుంది, కానీ ఆత్మ మనకు కనిపించకుండా మనలోనే దాగి ఉంది. మనలోనే అణు అణువు కణ కణంలో మనం మొత్తం దాగి ఉంటేనే మన శరీరము అందంగా, ఆరోగ్యంగా, ఉత్సాహంగా మనం ఉండగలుగుతున్నాం, పనులన్నీ చేసుకోగలుగుతున్నాం. ప్రతిదీ మనము నడుస్తున్నాము, పనులు చేస్తున్నాము, తింటున్నాము, అన్నీ మరి ఎవరుండి చేస్తున్నాం? మన లోపల ఎవరున్నారు? ఆత్మ, ప్రాణము, దాన్ని జీవము అన్నారు, జీవాత్మ. ప్రతి ఒక్కరిలో ప్రాణం ఉంది, జీవం అనేది ఉంది. అయితే ఆ జీవం ఉంటేనే దీనికి చైతన్యం వస్తుంది, శక్తి అనేది దీన్ని నడిపిస్తుంది మన లోపల. ఇప్పుడు ఒక కారు డ్రైవర్ నడిపిస్తేనే ఆ కారు నడుస్తుంది, మనం నడిపిస్తే నడదు అది. అలాగే మన లోపల ఆత్మ డ్రైవర్ ఉన్నాడు. ఈ ఆత్మ డ్రైవర్ ఉంటేనే మనకు ఈ శరీరం అనే బండి నడుస్తుంది. ఈ శరీరం అనే బండిలో మనము స్వచ్ఛమైన శుద్ధమైన ఆహారం వేస్తేనే అది సక్రమంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. లేకపోతే కల్తీ అయిన ఆహారాలు వేసినాం అనుకోండి, ఇప్పుడు బండి ఉంది, బైక్ కానీ కారు కానీ, దాంట్లో డీజిల్ బదులు పెట్రోల్ వేసామనుకోండి, బండి నడుస్తుందా? నడవదు కదా, ట్రబుల్ ఇస్తుంది, కష్టం చేస్తుంది, ఆగిపోతుంది అది. అలాగే మన శరీరం అనే బండిలో కూడా దానికి ఏ ఆహారం ఇవ్వాలో అదే సరి అయిన పరిశుద్ధమైన ఆహారం ఇస్తేనే దీన్ని అనారోగ్యం పాలు కాకుండా మంచిగా నడిపిస్తుంది. అదే దీనిలో సరి అయిన ఆహారము లేక ఇప్పుడు వాటర్, నీళ్లు తాగాలి, కరెక్ట్, అది మన శరీరానికి. నీళ్ళ బదులు కొబ్బరి బొండాలు కూడా తాగవచ్చు. అదే చెట్టుకు కొబ్బరి బొండాల బదులు బాబా గారికి ప్రశ్న వేశారు ఒకరు, బాబా తాటి ముందర దానికి తాటి కళ్ళు వస్తుంది, మరి అది కూడా చెట్టుదే కదా, తీర్థమే కదా, అది కూడా సేవించుకున్నారో తెలుసా? అది చెట్టుకెళ్ళే వచ్చింది, కానీ కొబ్బరి బొండం కూడా చెట్టుకెళ్ళే వచ్చింది, కానీ అది తాగితే మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. దీనిలో ఔషధ గుణాలు ఉన్నాయి, అందుకనే భగవంతుడికి కొబ్బరికాయ కొడతాం, పవిత్రమైందని. అందుకనే మన శరీరంలో మనం ఏం తీసుకోవాలో అదే తీసుకుంటేనే మన శరీరము సక్రమంగా 100 ఏళ్ళు మనం ఆరోగ్యంగా ముందటి పూర్వీకులు బ్రతికారు. కానీ ఈనాటి జనరేషన్లో, ఈ కలియుగంలో ఆహారము కల్తీ, అన్నిటల్లో కల్తీ అయి మనిషి వ్యసనాల పాలై టైము దొరకలేదంటూ ధ్యానం చేయకుండా ఆధ్యాత్మికం. ఈ ధ్యాన మార్గం మన బాబా గారు చెప్తారంటే గ్రంథం 5000 సంవత్సరాల పూర్వం నుండే ఉందంట ఈ ధ్యానం. 5000, ఇప్పుడు ఇది 2000 సంవత్సరాలు, 5000 సంవత్సరాల పూర్వం నుండే ఈ ధ్యాన మార్గము శంకరుడి నుండి పార్వతి, పార్వతి నుండి ఋషిమునులకు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఈ శక్తిపాతం ద్వారా వాళ్ళు ధ్యానాన్ని చేయగలిగారు. శక్తిపాతం అయితే కానీ ధ్యానంలో అక్కడి కృప లేనిది, గురు కృప లేనిది మనం ధ్యానంలో కూర్చోలేము. ఏదైనా ట్రైనింగ్ చేస్తే కానీ సర్టిఫికేట్ వస్తే టీచర్ అవుతాం. ఏదైనా పని చేస్తే కానీ, ఇప్పుడు మేస్త్రి అయిండు, మేస్త్రి అయితేనే కానీ ఆ పని వస్తుంది. మనకు వస్తుందా? ఆ పని రాదు. ఎవరు ఏ పని చేయాలో వారు ఆ పని నేర్చుకుంటేనే వస్తుంది. అభ్యాసం కూసు విద్య. ఏ పనైనా మనం సాధన చేస్తేనే ఆ పని మనకు సక్సెస్ అవుతుంది, మనం చేయగలుగుతాం. అలాగే ఈ ధ్యానం కూడా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఒకటి ప్రాపంచిక విషయాల పరంగా, మానసికంగా మరియు శారీరకంగా అన్నిటికీ మనకు ధ్యానము కొద్దిగా ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు చేస్తే మనల్ని అది సక్రమంగా నడిపిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మన మనసును శాంతిగా ఉంచుతుంది, మన మాటలు మంచిగా మాట్లాడగలుగుతాము, మన పనులలో ఉత్సాహం కలుగుతుంది, శక్తినిస్తుంది. ఒక గంట పని చేసేది 2-3 గంటలు ఎక్కువ పని చేస్తాము. ధ్యానం చేసి చూడండి, ఎందుకంటే ఇది భక్తులందరికీ అనుభవాలు చాలా ఉన్నాయి. ధ్యానం వల్ల ఎన్నెన్నో పనులు చేయగలుగుతున్నారు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా దీన్ని ధ్యానం కొద్దిగా అలవాటు చేసుకుంటే వాళ్ళకు శక్తి ఎక్కువ, ఎనర్జీ వచ్చేస్తుంది. ఏ విధంగా ఇప్పుడు ఫోన్కు మనం ఛార్జ్ లేకుంటే దాన్ని పవర్ పెడితేనే శక్తి ఎలా వస్తుందో, ఈ ధ్యానం ద్వారా కూడా మన నాడి నాడి మనకు శక్తి ఎక్కువ వస్తుంది. అంటే ఒక గ్లూకోజ్.
ఈనాడు లక్షల ప్రజలకు బాబాగారి కృప ద్వారా అనుభవంలోకి వస్తున్నాయి. వారి వారి కుటుంబాలలో పిల్లలు ఈనాడు చదువు లేని వారు కూడా చదువుకోగలుగుతున్నారు. అసలు మనం చదువు లేకుండా చదువు ఎవరికి స్కూల్కు పంపించకపోతుండే ముందు, ఎందుకు చదువు అని. కానీ ఈనాటి ఒక సంత మహాత్ముడు అవతారమూర్తి మన ఈ భూమిపై అవతరించి అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసిండు, జ్ఞాన వెలుగులను సూర్యుడి వలె ప్రకాశింపజేసిండు. కాబట్టి ఈనాడు ట్రైబల్ ఏరియా కానీ, ఆసిఫాబాద్ కానీ, కెరిమెరి కానీ, ఎంతటి నక్సలైట్ ఏరియా ఉన్నా కూడా వారిలో చైతన్యం తీసుకొచ్చిండు. వారు సాత్విక ఆహారం తిని ఈనాడు వారి జీవితంలో ప్రతి గ్రామ గ్రామాల ధ్యాన కేంద్రాలు నిర్మింపజేసుకోవడం జరిగింది. ఈరోజు ఒక తెలంగాణ, మహారాష్ట్ర నుండి ఒక మహాత్ముడు మన ఆంధ్ర తెలంగాణకు ఇక్కడికి వచ్చి మనల్ని శుద్ధి చేయడం, భక్తి నేర్పి జ్ఞానాన్ని శక్తిపాతం అంటే మామూలు విషయం కాదు, ఇది చిన్న విషయం కూడా కాదు, చాలా గొప్ప విషయం ఇది, దైవ కార్యం ఇది, ఎవరితో సాధ్యం కాని పని బాబా గారు ఈ రూపంలో ఈ అవతారంలో మనకు అన్ని నేర్పించి ధ్యాన కేంద్రాలను మనం స్థాపింపజేశారు. ఎందుకంటే మనం ధన్యులం అనుకోవాలి, అదృష్టవంతులం, మనం భాగ్యవంతులం. ఎందుకంటే గురువు లేని జీవి గుడ్డి జీవి, గురువు లేకపోతే మార్గం దొరకదు. ఆ శంకరుడు కూడా మనల్ని మెచ్చడు, దైవం దగ్గర కూడా రానియాడు. గురువు అంటే గు అంటే చీకటి, రు అంటే వెలుగు. మనము అజ్ఞానం నుండి, చీకటి నుండి మన జ్ఞానం వైపు తీసుకెళ్లేవారే ఆధ్యాత్మిక గురువు. ప్రాపంచిక గురువు అంటే మనం స్కూల్కి వెళ్తే టీచర్లు ఉంటారు, ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచర్ ఎలా చెప్తుందో అది బయట ఉద్యోగం చేసి మనం బ్రతకడానికి ఆ బాహ్య చదువులు మనకు కావాలి. ఉద్యోగం చేయాలి, కలెక్టర్ కావాలి, సీఎం కావాలి, పిఏ కావాలి, ఎస్ఐ కావాలి, అన్నీ చదవాలి, ఉద్యోగం చేయాలి, విజ్ఞానాన్ని సంపాదించాలి. విజ్ఞానంతో ఈ జగత్తు నడుస్తుంది. కానీ ఆ విజ్ఞానం వెనుక ఒక గురువు ఉన్నాడు, ఆ గురువే ఈ విశ్వ కేంద్రాన్ని నడిపిస్తున్నాడు అనే మాట మహాత్ముల ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. అలాగే ఈ ఆధ్యాత్మిక విద్యను, ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఈ ఆత్మశక్తిని మనకు జాగృతి వశిష్ఠముని వలె శ్రీరాముడికి వశిష్ఠముని శక్తిపాతం చేశాడు, మళ్ళీ లవకుశులకు కూడా శక్తిపాతం చేశాడు, వీర బ్రహ్మేంద్ర స్వామి సిద్ధప్పకి ఇచ్చాడు. అంటే నాడు ఒకరికి ఇద్దరికి ఇలా ఇచ్చేవారు, కానీ బాబాగారి ద్వారా నేడు ఈనాడు లక్షల వేల ప్రజలలో కూడా
कल्याण नास्तिकांना शुद्ध बनविले देऊनी आत्मज्ञान.
फुलाये देवोनी आत्मज्ञान.
तव
कृपेने तुटतील सारे 84 बंधना. तव कृपेने तुटतील सारे 84 बंधना. करुणा करसी जीवन सुमरसी पुंजाईच्या नंदना फुलाये पुंजाईच्या नंदना. जीव शिवाचे मिलन करोनी करशील साक्षात्कार. जीव शिवाचे मिलन करोनी करशील साक्षात्कार. मानवतेचा
तो सवर्ण हो बैठे, हमको बनाए चंडाल। याद रखो, वाल्मीकि ऋषि का अपमान कितनी बात है। अब होगा तो होगा पहला, अब हम स्वतंत्र हो गए, राजपुत्र हो गए। अब अपन शोधना है ग्रंथ क्या है, सत्य क्या है, असत्य क्या है, शोधने का है सिर्फ, कुछ भी नहीं। जप जप साधन कुछ नहीं लगत, खर्चत नहीं गठड़ी, भजो रे भया राम गोविंद हरि। भजो राम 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 राम। राम नाम तो कहे सब चोर ठाकुर, जिस नाम से तरा ध्रुव प्रहलाद, वो नाम और है कुछ, ये हम भूल गए। नाम म्हणजे फुलाजी बाबा नाही, राम नाही, कृष्ण नाही। रामानं देखील ध्यान केलं, योग वशिष्ठ 5 मिनिट के अंदर समाधि लगी राम को। योग वशिष्ठ ने ऐसा हाथ उठा दिया। योग वशिष्ठ ग्रंथ में देखो, रामायण राम के मंदिर बांधे, लेकिन राम का जन्म का इतिहास क्यों नहीं बताते लोग? योग वशिष्ठ में है ये समाधि के बारे में, ध्यान के बारे में। और अर्जुन को बोला, अरे तू सब में है, मैं कैसा देखूं? जागा एकांत असावा, तेथे कलह नसावा, आणि असून साधावा, मन साधावा हमभाव, व्या नाडीचा वढवा ने वाद शोधवाला। यहाँ अर्जुना, मैं मोर के जैसा मेरा आँख है, ये मोर के आँख रहना पंख के ऊपर, वैसा मेरा स्वरूप है बोला, मैं निराकार हूँ बोला, मैं जगह नहीं। अरे तुम सब में है, एक अंधा एक लूला क्यों है? तो सब में एक लाला, अंधा लूला गरीब भिखारी क्यों रहते? कपट क्यों तुम्हारे कपट में है? नहीं बोला, वो मुझे देखता नहीं, मेरे को बोलता नहीं, तो मैं उसका काम करता नहीं। और वैसा अभी मैं भी सब में हूँ, आत्मा के रूप से कोई आत्मा नहीं, कोई कल का नहीं। मैं भी, तुम मेरे में, मेरा किताब है, ईश्वर में।